Hi friends, welcome to తెలుగింటి వంటలు. నేను మీ మాధవి. ఈరోజు మనం ఇన్స్టెంట్గా చేసుకునే Dosa చేసుకుందాం. చాలా హెల్తీగా ఉంటుందండి. అన్ని పిండి కలిపి చేసుకుంటాము. దీనికోసం నేను ఇక్కడ మూడు కప్పుల శనగపిండి తీసుకుంటున్నానండి. మూడు కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు జొన్న పిండి, ఒక కప్పు బియ్యం పిండి అండి. అన్ని పిండిలు కలుపుకుందాము. స్పెషల్లీ ఇది ఎండాకాలంలో చాలా చేస్తారండి. మా అమ్మమ్మల కాలం నుంచి చేస్తారు. దీని కాంబినేషన్ ఏంటంటే మామిడి రసం అండి. మామిడి రసంతో తింటారు. చట్నీతో పచ్చడితో కూడా బాగుంటుంది. బట్ స్పెషల్లీ మామిడి రసం ఉన్నప్పుడు చేస్తారనమాట. ఇది మా ఊర్లలో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా హెల్దీ కూడా అండి. బ్రేక్ఫాస్ట్లో, డిన్నర్లో అలా చేసుకోవచ్చు ఈజీగా. అన్ని పిండి మంచిగా జల్లిపంటతో పట్టుకోవాలండి. అంటే ఫిల్టర్ చేయాలన్నమాట. ఫిల్టర్ చేసిన తర్వాత దాంట్లో జీలకర్ర జీలకర్ర చేయితో మంచిగా ఇట్లా మసిలి వేసుకుంటే దాని ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. అలాగే వాము వాము కంపల్సరీ ఈ దోశలో చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందన్నమాట. వాము వేసుకోవాలి. వాము కూడా సేమ్ అలాగే చేయితో మసిలి వేస్తే మంచి ఫ్లేవర్ ఇస్తుందన్నమాట. ఒక్క ఆనియన్, ఒక్క మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని తురిమి వేసుకుందాము. లేదా మీరు గ్రేట్ చేసుకోవచ్చు, లేదా బరుకు బరుకుగా గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. బట్ ఆనియన్ కంపల్సరీగా వేయండి. దీంట్లో ఆనియన్ చాలా మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట. అందుకే చెప్తున్నాను కదా, మీరు పచ్చడితో తిన్నా బాగుంటుంది, ఉట్టిగా తిన్నా కూడా బాగుంటుంది. పిల్లలకు ఉట్టి చేసేసేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఆనియన్ మంచి తురమడమైంది. ఇప్పుడు రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకుందాము. అలాగే పసుపు, ధనియాల పొడి, కారం పొడి వేసేసుకుందాము. కారం పొడి దీంట్లో కొద్దిగా తక్కువనే ఉండాలండి, ఎక్కువ వేసుకోకండి. అలాగే కొత్తిమీర వేసేసుకుందాం. దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేసుకుందాం, మంచి టేస్ట్ ఇస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా పిండి ఒకసారి కలిపేసుకుందామండి. మొత్తం మసాలా కలిసేటట్టు పిండి కలుపుకుందాం. దాని తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండి తడుపుకుందాము. ఇది పలసగా మన Dosa పిండి కన్నా కూడా కొద్దిగా పలసగా ఉండాలన్నమాట. నీళ్ళు ఒకటేసారి వేసుకోకండి, కొన్ని కొన్ని వేసుకుంటూ వెళ్ళండి. నేను ఆరు కప్పుల పిండి తీసుకున్నాను కదండి. మూడు కప్పులు బేసను, ఒక కప్పు చిన్న సారీ గోధుమ పిండి, ఒక కప్పు జొన్న పిండి, ఒక కప్పు బియ్యం పిండి. అలా ఆరు కప్పుల పిండికి నాకు ఇక్కడ ఐదు కప్పుల పైనే నీళ్ళు పట్టిందనమాట. మీరు నీళ్ళు చూసుకొని వేసుకోండి. చెప్పాను కదా, Dosa పిండి కన్నా కొద్దిగా పలసగా ఉండాలి. ఇలా కొద్ది కొద్దిగా కల్ నీళ్ళు వేసుకొని కలపడం వల్ల లమ్స్ రావండి, అంటే గడ్డలు గడ్డలుగా రావు అనమాట. ఈజీగా పిండి కలిసిపోతుంది. ఇలా కలిపి ఒక్క పదిహేను నిమిషాలు పక్కన పెట్టేద్దాము. ఒక్క పదిహేను నిమిషాలు రెస్టింగ్ టైం ఇచ్చామనుకోండి, పిండిలన్నీ మంచిగా తడిచిపోతాయి అన్నమాట. మంచిగా మెత్తగా అవుతుంది. చూసుకోండి, మీకు లాస్ట్ కూడా కొద్ది గట్టిగా అనిపిస్తే కొన్ని నీళ్ళు వేసుకోవచ్చు. కానీ ప్రతిసారి వేసినప్పుడు, Dosa వేసినప్పుడు పిండి కలుపుకొని వేయండి. ఎందుకంటే మన పిండిలన్నీ కిందికి పోయి పైన నీళ్ళు వచ్చేస్తాయి కాబట్టి కలిపే వేయండి. పెంక వేడైన తర్వాత కొద్ది నూనె పెట్టుకొని టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసుకుందాం. దాని తర్వాత Dosa వేసుకుందామండి.
ఈ Dosa చాలా ఈజీగా వస్తాయండి. కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈజీగా దోశలు వచ్చేస్తాయన్నమాట చేయడానికి. దీని కాంబినేషన్గా మీరు చట్నీ చేసుకోండి, పెరుగు చేసుకోండి, ఇంట్లో ఏ పచ్చడి ఉన్నా దాంతో తినండి. కానీ మేము మాత్రం స్పెషల్లీ దీన్ని ఆమ్రస్తోనే తింటామండి. ఆమ్రస్తో చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మా అమ్మమ్మ వాళ్ళు పెద్ద పెద్ద చ సర్వనిండా పిండి కలిపి పెట్టేవారు. ఫుల్ డేగా చేసిస్తూ ఉండేవారు అనమాట. పెద్ద ఫ్యామిలీ కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఒక్కసారి ట్రై చేయండి. ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. అన్ని పిండి కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. మీరు బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు, డిన్నర్లో చేసుకోవచ్చు, పిల్లలకు బాక్స్లో కూడా చేసి ఇవ్వచ్చండి. కొద్దిగా నెయ్యి పెట్టి పైన జామ్ అయినా సరే పచ్చళ్ళైనా సరే పెట్టిస్తే మెత్తగా బాగుంటాయి. లంచ్లో కూడా తినవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. చేసి ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీకు అప్ టు డేట్ వస్తూ ఉంటుందన్నమాట. మా Dosa రెడీ, ఆమ్రస్ రెడీ అండి. ఈ ఆమ్రస్ తిని చూడండి, ప్రతి సంవత్సరం చేసుకుంటారు మీరు, అంత టేస్టీగా ఉంటుంది ఇది. ఒకసారి ఇంకో Dosa వేసుకుందామా? సేమ్ పెంక వేడిగా ఉంది, కొద్దిగా నూనె పెట్టేసి Dosa వేసేసుకుందామండి. Dosa కూడా చాలా బాగా వస్తాయి. మీకు క్రిస్పీగా కావాలంటే ఫ్లేము మీడియంలో పెట్టుకొని కొద్దిగా స్లోగా కాల్చుకోండి, మంచి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. లేదు మెత్తగా కావాలంటే ఫుల్ ఫ్లేమ్ మీద కాల్చుకోవచ్చండి. కానీ అవి కొద్దిగా చూసుకుంటూ ఉంటే తొందరగా ఇవి మాడిపోతాయి అన్నమాట. ఈ అన్ని పిండులు కాబట్టి చూసుకుంటూ ఉండండి, ఎక్కువ మాడనివ్వకండి. చూడండి, ఈజీగా తీసేయొచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా చేస్తారు కదా. చేసి మీకు ఎలా అనిపించింది, మీ ఫ్యామిలీ వాళ్ళకి ఎలా అనిపించింది చెప్పండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ షేర్ చేసుకోవడం మర్చిపోకండి. వాళ్ళు కూడా ట్రై చేసి చూస్తారు ఒక్కసారి ఎలా ఉంటుందో ఇది. ఈ వీడియోకి ఇక్కడ ఏం చేద్దామా, మళ్ళీ కలుస్తాను ఇంకో వీడియోలో. Okay, bye.